నమస్తే చిన్నారులు, పెద్దలు. ఈరోజు నేను చెప్పబోయే కథ భయపెట్టే దెయ్యం కథ కాదు. ఇది అన్నాన్ని గౌరవించటం నేర్పే కథ, మంచి మనసున్న ఒక దెయ్యం కథ. నెమ్మదిగా వినండి, మనసుతో వినండి. ఇప్పుడు కథ మొదలెడదాము. చాలా ఏళ్ల క్రితం పచ్చని పొలాలతో, మట్టి ఇళ్లతో, మంచి మనుషులతో నిండిన ఒక చిన్న గ్రామముండేది. ఆ గ్రామం పేరు సీతాపురం. సీతాపురంలో వరి పంట బాగా పండేది. ప్రతి ఇంట్లో పొయ్యి వెలిగేది. అన్నం కొరత ఎప్పుడూ కాదు. కాని కాలం మారినట్టు మనుషుల అలవాట్లు కూడా మారాయి. మళ్ళీ పండుతుంది కదా, మిగిలితే పారేయండి అని అన్నాన్ని తక్కువగా చూడటం నెమ్మదిగా మొదలైంది. అదే ఈ కథకి మొదలు. ఒకరోజు నుంచి సీతాపురంలో ఒక విచిత్రం జరుగుతూనే ఉంది. ప్రతిరోజూ అర్ధరాత్రి సమయంలో ఎక్కడి ఎక్కువ అన్నం మిగిలితే అక్కడి వంటగదిలోంచి ఆ అన్నం మాయమయ్యేది. కాని గుర్తుంచుకోండి, తలుపులు తెరవలేదు, పాత్రలు విరగలేదు, ఎవరికీ భయం కలగలేదు. కేవలం వృధాగా మిగిలిన అన్నమే కనిపించకుండా పోయేది. గ్రామస్తులు ఆశ్చర్యపడ్డారు. దొంగల పని కాదిది, దయ్యం కావచ్చు. కాని భయమెందుకు లేదు? ఆ గ్రామంలో రాఘవయ్యగారు అనే పెద్దాయన ఉండేవారు. ధనవంతులు, పెద్ద ఇల్లు, రోజూ ఎక్కువగా అన్నం వండించేవారు. మిగిలితే పారేయండి అని తేలికగా అనేవారు. ఒక రాత్రి చాలా అన్నం మిగిలింది. అందరూ నిద్రపోయారు. అర్ధరాత్రి పాత్రమూత కదిలిన శబ్దం, మెల్లకి అడుగుల చప్పుడు. రాఘవయ్యగారు లేచి దీపం వెలిగించారు. వంటగదిలో ఒక తెల్లని ఆకారం. కాని అది భయంకరంగా కాదు, చాలా శాంతిగా ఉంది. ఎవరు నువ్వు అని రాఘవయ్యగారు అడిగారు. ఆ ఆకారం చిరునవ్వుతో అంది, భయపడకండి, నేను దెయ్యమే, కాని చెడ్డదాన్ని కాదు. అయితే నువ్వెవరు? నేను అన్నం దెయ్యాన్ని. దెయ్యం మెల్లగా చెప్పింది, నేను ఒకప్పుడు ఈ గ్రామంలోనే ఒక పేద రైతుని. వర్షం పడలేదు, పంట పండలేదు, చాలా రోజులు ఆకలితోనే ఉన్నాను. ఒకరోజు ఒక్క ముద్ద అన్నం లేక ఈ లోకాన్ని వదిలిపోయాను. కాని నా మనసులో ఒక బాధ మిగిలింది. అన్నం ఎక్కడా వృధా కాకూడదు. అందుకే అన్నం దెయ్యం చెప్పింది, ప్రతి రాత్రి ఎక్కడ అవసరం లేని అన్నం మిగిలితే అది తీసుకుని ఆకలి ఉన్నవాళ్లకి అందిస్తాను. రాఘవయ్యగారు అడిగారు, ఎవరికీ హాని చేయవా? దెయ్యం నవ్వుతూ అంది, అన్నం పంచేవాడు ఎవ్వర్నీ బాధపెట్టడు. ఆ మాటలు రాఘవయ్యగారి మనసును తాకాయి.
మరుసటి రోజు ఉదయం రాఘవయ్యగారు గ్రామస్తులను పిలిచారు. రాత్రి జరిగిందంతా చెప్పారు. మొదట నవ్వారు, తర్వాత ఆలోచించారు, చివరికి మారిపోయారు. అవసరమైనంత మాత్రమే వండారు, మిగిలితే పంచారు, అన్నాన్ని గౌరవించారు. కొన్ని రోజుల్లో సీతాపురం మారిపోయింది. అన్నం వృధా ఆగింది. ఆకలివాళ్లకి తిండి దొరికింది. రైతులకి గౌరవం పెరిగింది. అర్ధరాత్రి అన్నం మాయమవ్వడం కూడా ఆగిపోయింది. కాని పిల్లలు ఇంకా చెప్తారు, ఎక్కడైనా అన్నం వృధా చేస్తే ఆ రాత్రి అన్నం దెయ్యం వస్తుందట. <laughs> భయపెట్టడానికి కాదు, గుర్తుచేయడానికి. అన్నం దేవుడని. నీతి: అన్నం దేవుడితో సమానం. దాన్ని గౌరవించిన చోట దెయ్యం కూడా దీవెనగా మారుతుంది. మీకీ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అందమైన కథల కోసం AIprapancham826 ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
Sewer. Bye. Please like, share, and subscribe.